వృశ్చిక రాశి వారికి ఈ వారం అనుకూలమైన పరిస్థితులు గోచరిస్తోంది. వృత్తి ఉద్యోగాల పరంగా చాలా బాగుంది. వ్యాపార పరంగా కూడా బాగుంది. బంధుమిత్రులతోటి కలిసి ఆనందంగా గడుపుతారు. ఖర్చు కూడా తగ్గించుకుంటారు. అదుపులో ఉంటాయి. ఒక ఇల్లు కానీ స్థలం కానీ కొనుగోలు చేస్తారు. భూ సంబంధించిన విషయ వ్యవహారాలు సానుకూలంగా ఉన్నాయి. అయితే రిజిస్ట్రేషన్ విషయంలో కొన్ని జాగ్రత్తలు తీసుకోవాలి. డబుల్ రిజిస్ట్రేషన్ కాకుండా చూసుకోవాలి. దూర ప్రాంత ప్రయాణం నుండి వచ్చే శుభవార్తను వింటారు. సంతానం సంబంధించిన విషయ వ్యవహారాలు సానుకూలంగా ఉన్నాయి. మంచి అభివృద్ధిలోకి వస్తారు. ప్రభుత్వ ఉద్యోగం కానీ ప్రైవేట్ సంస్థల ఉద్యోగం కానీ వచ్చే అవకాశం గోచరిస్తోంది. సంతానం వివాహం చేయాలి అనే యోచన చేస్తారు. మంచి సంబంధం కుదురుతుంది. అలాగే వ్యాపారంలో ఈ వారం మంచి లాభాలు తెచ్చే విధంగా గోచరిస్తుంది. మంచి అవకాశాలు కలిసి వస్తాయి. అయితే ఆరోగ్య విషయంలో మటుకు కొన్ని జాగ్రత్తలు తీసుకోవాలి. ద్వితీయ పంచమాధిపతి అయిన గురువు అష్టమంలో కంబస్ట్ అయి ఉన్నారు. ఆరోగ్యపరంగా చిన్న చికాకులు ఉంటాయి. ముఖ్యంగా హృదయం సంబంధించి కావచ్చు, అలాగే లివర్ సంబంధించిన విషయం కావచ్చు, ఇండైజెషన్, అసిడిటీ ఇటువంటి ఇబ్బంది పెట్టే విధంగా గోచరిస్తుంది. వాటి విషయంలో కొంచెం జాగ్రత్తలు తీసుకోండి. ఈ రాశిలో జన్మించిన విద్యార్థి విద్యార్థులకు కాలం అనుకూలంగా ఉంది. దూర ప్రాంతాల నుండి మంచి అవకాశాలు కలిసి వస్తాయి. విద్యా అవకాశాలు చక్కగా ఉంది. ఉద్యోగ ప్రయత్నాలు చేస్తున్న వారికి ఉద్యోగ అవకాశాలు కూడా చక్కగా ఉంది. ఎటువంటి ఇబ్బంది లేని వాతావరణం ఉంది. అయితే ద్వితీయ షష్టమాధిపతి అయిన కుజుడు కేతువుతో దశమంలో ఉన్నారు. వృత్తిపరమైన ఇబ్బందులు కొన్ని కొన్ని చికాకు పెట్టిస్తుంటాయి. అలాగే ప్రయాణాల విషయంలో కొన్ని జాగ్రత్తలు తీసుకోవాలి. ఏదైనా సరే సుబ్రహ్మణ్య స్వామికి అభిషేకం చేయడం, అర్చన చేయడం, సుబ్రహ్మణ్య అష్టకం చదవడం చెప్పదగిన సూచన. ప్రతిరోజు ప్రతినిత్యం ఓం నమో నారాయణ ఒత్తులతో దీపారాధన చేయండి. మంచి ఫలితాలు సంప్రాప్తిస్తాయి. అదేవిధంగా ఈ రాశిలో జన్మించిన స్త్రీలకు వృత్తి ఉద్యోగాల పరంగా, వ్యాపార పరంగా కాలం అనుకూలంగా ఉంది. భాగస్వామ్య వ్యాపారాలు కలిసి వస్తాయి. భూ సంబంధించిన వ్యాపారాలు కావచ్చు, రియల్ ఎస్టేట్, కన్స్ట్రక్షన్, ఫుడ్కి సంబంధించిన వ్యాపారాలు కావచ్చు, చిరు వ్యాపారస్తులు, డెంటిస్టులకు, కాస్మెటిక్స్, హోటల్ మేనేజ్మెంట్లో ఉన్న వాళ్ళకి, రైతులకు ఈ వారం కొంత సానుకూల పరిస్థితులు గోచరిస్తుంది. కష్టైఫలం లేనట్టుగా మీ కష్టం తగిన ప్రతిఫలం ఈ వారం కొంతవరకు లభిస్తుంది. అయితే స్త్రీలు ఆరోగ్యపరమైన కొన్ని జాగ్రత్తలు తీసుకోవాలి. లివర్ సంబంధించి, థైరాయిడ్ సంబంధించి, స్కిన్కి సంబంధించిన ఇబ్బంది పెట్టే విషయంగా గోచరిస్తుంది. వాటి విషయంలో కొంచెం జాగ్రత్తలు తీసుకోండి. ఆహార నియమాలు పాటించడం ఎంతో ముఖ్యం. ఈ రాశిలో జన్మించిన వారికి కలిసి వచ్చే సంఖ్య 6, కలిసి వచ్చే రంగు మెరూన్. ఏదైనా పని మీద బయటకు వెళ్ళేటప్పుడు మంగళవారం కానీ గురువారం నాడు కానీ వెళ్ళండి. మంచి ఫలితాలు సంప్రాప్తిస్తాయి.